కూడా తప్పనిసరి వారికి ఇవ్వాల్సిందని చెప్పంటే చేనేత రంగానికి గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు ఇచ్చి ఈరోజు అరవై నాలుగు లక్షల డెబ్బై వేల మందికి స్వయం సహాయక మహిళలకు రెండు చీరలు అందించాలని చెప్పని పెద్దలు సీతక్క గారు ఇదే సభలు ఉన్నారు. వారు ఆ చీరల డిజైన్ సంబంధించి కూడా మహిళా తల్లులతో మాట్లాడి ఇప్పించే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఇంచుమించు ఎనిమిది మాసాలు ఈ చేనేత రంగానికి పని కల్పించే కార్యక్రమం కూడా ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం. ఆనాడు చేనేతకు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పని ఉత్త ఉత్త ప్రచారం చేసుకున్న వాళ్ళైతే ఈ రోజు మేము వాళ్ళకు పని కల్పించడంతో పాటు ఈరోజు మహిళా తల్లులకు చక్కటి చీరలు అందించే కార్యక్రమం కూడా చేస్తున్నాం అధ్యక్ష. దానికోసం ఈరోజు యార్డు డిపో అధ్యక్ష, మా ప్రాంతంలో ముప్పై సంవత్సరాల నుంచి గత పది సంవత్సరాల నుంచి ఎదురు చూసిన యార్డు డిపో అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంజూరు చేశారు. అది వేములవాడలో యాభై కోట్ల రూపాయలతోటి యార్డు డిపోని తీసుకొని ఈరోజు ప్రారంభం చేసి ముందుకు తీసుకొని పోతున్నాం అధ్యక్ష. ఇది మా కమిట్మెంట్ అనే మాట ఈ సందర్భంగా నేను చెప్తున్నాను అధ్యక్ష. అంతేకాకుండా గతంలో నాకు బాగా గుర్తొచ్చే తెలంగాణ ఉద్యమంలో బొంబాయి, బొగ్గుబాయి, భీవండి గల్ఫ్ కార్మికుల బతుకులు మారుస్తాం, ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గల్ఫ్లో ఎవరైనా మరణిస్తే వారికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేస్ ఇస్తామన్నారు అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం తెలంగాణ ఏర్పడిన తర్వాత గల్ఫ్ కార్మికుల గురించి పట్టించుకున్న పాపాన పోలేరు అధ్యక్ష. మీరు గమనించమని చెప్పని ఒకసారి కోరుతున్నా. గల్ఫ్కు వెళ్ళినటువంటి కార్మికులందరూ కూడా యోగ క్షేమాలతో తిరిగి ఇంటికి రావాలన్న భగవంతుడు మనం అందరూ కూడా ప్రార్థిద్దాం, రావాలనే క్షేమంగా కోరుకుందాం. కానీ ఒకవేళ అక్కడ ఏమైనా జరిగి అలా కుటుంబాన్ని ఆదుకునే